హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈ వ్లాగ్ వచ్చేసి మార్నింగ్ అండి. మార్నింగ్ తీసిన ఫస్ట్లో టీ పెట్టుకొని టీ తాగిన తర్వాతకి పనులు స్టార్ట్ చేసుకుంటా నేను. టీ తాగానే ఫస్ట్ వంట ప్రిపేర్ చేసుకుంటా. పిల్లలకి బాక్సులు పెట్టాలని వంట ప్రిపేర్ చేసుకుంటున్నా. నేనైతే ఈరోజు బీరకాయ కూర వండుతున్నా. పిల్లలకి ఎగ్గు కర్రీ వండిన. ఎగ్గు నేను మా ఆయన తినమని బీరకాయ కూర అయితే వండుకుంటున్నా. పిల్లల్ని పొద్దున్నే లేచి స్కూల్కి పంపడమే పెద్ద టాస్క్ అండి. తొందర రెడీ కారు. ఇంకా టిఫిన్ పెట్టుకుంటే మాత్రం అసలుకి ఇంకా వంట అయితే చేసి బాక్సులు పెడితే పెట్టియలేను నేను. ఎందుకంటే టిఫిన్ పెడితే వంటలు చేసి టిఫిన్ చేసేసరికి చాలా టైం అయితే వాళ్ళు 8:30 వరకు వెళ్ళాలి. పిల్లలైతే స్నానం చేసి వచ్చిర్రు. వాళ్ళకి టైలు బెల్టులు పెట్టి జుట్లు కడతా ఉన్నా. వాళ్ళకి ఏంటంటే ఉదయం టైంలో లేచి రెడీ కావాలంటే ఇక తొందర తొందర రెడీ కారు. మా పెద్దమ్మాయి అయితే తొందరనే రెడీ అవుతుంది, చిన్న ఆమె లేటుగా లేస్తుంది. కానీ నేను ఫస్ట్లో ఆమెకే జుట్లు వేస్తా. ఈమెకి కొంచెం లాంగ్ హెయిర్ ఉంటుంది కదా, అందుకే ఈమెకి చాలా టైం పట్టిద్దని ఫస్ట్లో ఆమెకి వేస్తాం. ఈమెకి ఉత్తుత్తగానే చిక్కులు వస్తాయి జుట్టుకి. చిక్కులు తీసి జుట్లు వేయడానికి హాఫ్ అన్ అవర్ టైం పట్టిద్ది ఈమెకి. తర్వాతకి కర్రీ అయితే అయిపోయింది. పిల్లలకి ఇక అన్నం తినబెట్టి బాక్సులు పెట్టాలి. బాక్సులు అయితే కొంచెం పెట్టినా మళ్ళీ అలా మిగిల్చుకొని వస్తారు. ఇంటికన్నా అయితే నేనైతే కరెక్ట్గా తినేదాకా వదిలిపెట్టాను. వాళ్ళ డాడీ వచ్చేసి వాళ్ళని స్కూల్కి అయితే తీసుకెళ్ళిండు. పిల్లలైతే వెళ్ళారు స్కూల్కి. వాళ్ళు స్కూల్కి వెళ్ళంగానే ఉదయం ఫస్ట్లో వాళ్ళు పోగానే బట్టలు గిట్ల అవన్నీ తీసుకెళ్ళి వాషింగ్ మిషన్లో వేస్తా. తర్వాతకి వాళ్ళు తిన్నవి వంట చేసినవి నేను ఉదయమే క్లీన్ చేసుకుంటా. సాయంత్రానికి ఎక్కువ ఉండవు. మళ్ళీ ఉదయం క్లీన్ చేసుకొని పెట్టుకుంటే అన్నీ నీట్గా ఉంటాయి. నేను ఇది సెల్ఫ్లు కూడా అవి కడుక్కున్న మొత్తం నీట్గా. గ్యాస్ నాకు కొంచెం మరక అనిపించినా కానీ నేను ఎమ్మటే రోజు రోజే కడుగుతూ ఉంటా. గ్యాస్ క్లీన్ చేసుకుంటా. అది బ్లాక్ కదండి, అందుకే కొంచెం పాలు కానీ అన్నం కానీ ఏదన్నా ఆయిల్ కానీ పడ్డా కానీ ఎమ్మటే కనబడుతుంది. అందుకే నేను రోజు కడుగుతాను గ్యాస్ని. గ్యాస్ నీట్గా లేకుంటే నాకంత చికాకు అనిపిస్తుంది. అందుకే నేను ఎమ్మటెమ్మటే క్లీన్ చేసుకుంటా. అది క్లీన్ చేసుకున్న తర్వాతకి కొన్ని అంట్లు ఉన్నాయి కదా, అవన్నీ కడిగేసుకున్న. కడిగేసుకున్న తర్వాతకి ఇప్పుడు అన్నీ కడిగి పెట్టుకుంటే మళ్ళీ సాయంత్రానికి ఎక్కువ అంట్లు కనబడవు. ఓన్లీ పిల్లల లంచ్ బాక్సులే ఉంటాయి. మళ్ళీ తర్వాతకి అంట్లు అయితే కడిగి పెట్టుకొని బెడ్షీట్ అయితే నేనైతే రోజు తప్పి రోజు మార్చుకుంటా. ఇది నిన్న వేసిన కాబట్టి దాన్ని అంతే ఉంచిన. తర్వాతకి సెల్ఫ్లు ఇట్లా అవన్నీ క్లీన్ చేసుకుంటాం. పిల్లలు స్కూల్కి పోయినాకనైతే నాకు చాలా టైము పట్టిద్దండి ఇంట్లో పని చేసుకోవడానికి. అవన్నీ దులిపి మొత్తం క్లీన్ చేసుకోవాలి. పిల్లలైతే స్కూల్కి పోయిన కానుండి అయితే నాకైతే కొంచెం కూడా రెస్ట్ ఉండదు, చేస్తూనే ఉంటా ఏదో ఒకటి. ఎప్పుడు ఇల్లంతా క్లీన్ చేసుకున్న మొత్తం అవన్నీ పక్కకు జరుపుకుంటూ అన్నీ క్లీన్ చేసుకొని ఇల్లు అయితే తుడుచుకోవాలి. ఇక ఆడవాళ్ళకి అంతే కదండి, ఏదన్నా పని మీద పడితే అది అయిపోయిన దాకా చేస్తూనే ఉంటాం కదా. మనకి చేస్తూ ఉంటే పనులు వస్తూనే ఉంటాయి, ఒక్క నిమిషం కూడా తీరిక ఉండకుండా. ఇంటికాడ ఉంటాను కానీ పనులు మాత్రం ఎప్పుడు ఉంటూనే ఉంటాయి. ఇవన్నీ జరుపుకొని మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాతకి ఇల్లంతా ఒకసారి నేనైతే ఒక 10 డేస్కి ఒకసారి కడుక్కుంటా ఇల్లుని. అట్లయితేనే మంచిగా ఉంటుంది. రోజు తుడుస్తా కానీ 10 డేస్కి ఒకసారి మంచిగా కడుగుతాం. ఎవరైనా వచ్చినప్పుడు మీ ఇల్లు మంచిగా నీట్గా ఉందంటే మన ఆడవాళ్ళకు మంచిగా హ్యాపీగా అనిపిస్తుంది కదా. అందుకే నేను కూడా రోజు ఇట్లా నీట్గా ఉంచుకుంటా. ఈరోజైతే తొందర తొందర పని చేసుకొని బయటికి వెళ్ళేది ఉందండి నేను, అందుకే తొందర తొందర పని చేసుకుంటున్నా. కిచెన్ అయితే ఇక వంట చేస్తాం కాబట్టి రోజు తప్పించి రోజు కడుక్కుంటా నేను. అది తుడిస్తే నాకు అంతగా నచ్చదు, మంచిగా అనిపించదు, అందుకే నేను కడుగుతా. ఎందుకంటే ఆయిల్ ఇట్లా కొంచెం పడ్డా కానీ జిడ్డు జిడ్డుగా అయిపోతుంది కదా, అందుకే నేను రోజు తప్పించి రోజు కడుక్కుంటా. చిన్నదే కాబట్టి కిచెన్ తొందరగా అయిపోయిద్దని కడుగుతా, తక్కువ టైంలో అయిపోయిద్ది. ఇప్పుడైతే ఇక నేను బట్టలన్నీ వాషింగ్ మిషన్లో వేసిన కండి, అవైతే అయిపోదానికి వచ్చినాయి. గడపలకైతే పసుపు గిట్లా పెట్టుకొని ముగ్గు పెట్టుకుంటున్నా. ప్రతి శుక్రవారం, శనివారం, సోమవారం అయితే కడపలకి నేను మంచిగా ముగ్గు పెట్టుకుంటాండి. ఇట్లా కడపలన్నీ పూజించుకుంటా అండి.
కడపలు మా పిల్లలు స్కూల్కి వెళ్ళినాకనే చేస్తా, ఎందుకంటే ఇక పిల్లలు అటు ఇటు దాటుతూ ఉంటారు కదా, ఇక కొంచెం నీట్గా అనిపించదు నాకు. అందుకే నేను వాళ్ళు పోయినాక ఉంటే మంచిగా సాయంత్రం దాకా నీట్గా కనబడతాయి. అందుకే వాళ్ళు స్కూల్కి పోయినాక చేసుకుంటాం. బట్టలు అయితే ఈరోజు నేను కిందనే వేస్తాను. పైకి ఎక్కాలంటే టెర్రస్ మీదకి ఎక్కాల, థర్డ్ ఫ్లోర్కి ఎక్కేయాల. కొన్నే ఉన్నాయి కాబట్టి కింద వేసిన నేను. చాలా బట్టలు ఉన్నప్పుడు లేదా వర్షాకాలం అయితే పైన వేసుకొని వస్తా. ఇంటి ముందు అయితే ముగ్గు పెట్టుకున్నా, కడిగిన నేను ఇంటి ముందు కూడా కడిగి మంచిగా నీట్గా ముగ్గు వేసుకున్నా. ఈరోజు Friday కదా, అందుకే ముందు కూడా వేసుకున్నా. గడప ముందు స్నానం అయితే చేసుకొని పూజ చేసుకున్నా. ఇంట్లోనైతే ఇలా దీపం పెట్టిన. పూజ చేసుకున్న తర్వాతకి ఇంట్లో మంచిగా నీట్గా ఉన్నదంతా సర్దుకుంటే సాయంత్రం దాకా పిల్లలు వచ్చినాక కూడా నీట్గానే ఉంచుతారు. ఇట్లా ప్రతిరోజు ఇట్లా చేసుకుంటే సింపుల్గా అయిపోతుంది, ఇల్లు మంచిగా నీట్గా ఉంటుంది. మన వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.